క్వశ్చన్ ఏంటంటే, కన్నీళ్లు ఎందుకు ఉప్పగా ఉంటాయి?
కన్నీళ్ళు ఎందుకు ఉప్పుగా ఉంటాయా?
ఎడిటింగ్లో మ్యూజిక్ వేసుకోండి తర్వాత.
అమ్మో, భలే చాలా సైంటిఫిక్ క్వశ్చన్ అడిగారు.
Last five seconds sir. Vijay sir, ఆయనకి ఇవ్వండి ఒకసారి.
టెక్నికల్ క్వశ్చన్.
ఆ, లేదు పర్లేదు, మీరు ఏది ఎనీ ఆన్సర్ చెప్పొచ్చు, మీ ఇష్టం.
కొంచెం టైం ఇస్తే చాట్ జీపీటీ చూసి చెప్పేస్తాను.
హ్మ్.
అదే అలవాటు అయిపోయింది.
నేను కూడా పర్ప్లెక్సిటీ చూసి చెప్తాను. నో, మీ మీకు తోచిన ఆన్సర్ చెప్పండి, లేదంటే ఎవరైనా చెప్తారా ఇక్కడ? సార్, దాని నేచర్ అదంట, ఆయన ఇప్పుడే కనిపెట్టారు అది. ఓకే, ఇంకెవరైనా కన్నీళ్ళు ఎందుకు ఉప్పగా ఉంటాయి?
మేడం నేను చెప్తా,
ఎవరది? ఆ, సార్ చెప్పండి శ్రీనివాస్ గారు.
నవ్వు తీయగా ఉంటుంది కాబట్టి.
బాబా, బా. ఈయనకి ఇచ్చేసేయండి అర్జెంటుగా.
వావ్ వావ్,
చాలా పోయిటరీగా చెప్పారండి.
ఆ, అర్జెంటుగా శ్రీచరణ్ పాకాల గారి అకౌంట్ నుంచి ఒక పదివేలు ఆయన కొట్టండి.
మంచినీళ్ళు వస్తే తాగేస్తారేమో అని
లేవా? Okay. Actually that might be one of the right answers, but actually the right answer ఏంటంటే, మనం ఏడవక ముందు ఉప్పు ఎక్కువైనటువంటి పప్పు తిన్నట్టయితే మన కన్నీళ్లు ఉప్పగా ఉంటాయి. That's the right answer.
అక్కడికి వెళ్ళా ఆల్మోస్ట్.
వెళ్ళాల్సి ఇంకొంచెం దూరం వెళ్ళాల్సింది కదా.
ఇంకొంచెం ఎప్పుడు అక్కడే అయిపోతారు ఇంకొంచెం.
యాంకర్ నేనైనప్పుడు ఇలాంటి ఆన్సర్సే ఆలోచించాలి మీరు.
అదే అమ్మో.